cp ఛానల్ సమర్పించు చిట్టి పొట్టి కథలు.
పిల్లలు, ఇవాళ మీకు ఒక మంచి కథ చెబుతాను. ఒక చెరువులో ఉండే తాబేలు రోజూ బయటకొచ్చి పక్కనున్న చెట్టు నీడన కూర్చునేది. అదే సమయానికి ఒక కాకి కూడా అక్కడికి చేరి దానితో కబుర్లకు దిగేది. చెట్టు కింద కలుగులో ఒక ఎలుక ఉండేది. కానీ తీరుబడిగా ఉండేది కాదు. ఎప్పుడూ ఏదో ఒక పని చేసుకుంటూ ఉండేది. కాకి తాబేలు పిలిచినా అది వచ్చేది కాదు. దాంతో ఆ రెండు ఎలుకను ఎగతాళి చేస్తూ ఉండేవి. ఒక రోజున కబుర్ల మధ్యలో కాకి తాబేలుతో, నీ పని హాయి మిత్రమా, నీళ్లలో తేలుతూ చెరువంతా తిరిగొస్తావు, నాకు ఆ అదృష్టం లేదు అంది బాధపడుతూ. నీకు ఆ అదృష్టం రేపు కలిగిస్తాను, బాధపడకు అంది తాబేలు నవ్వుతూ. కాకి ఆశ్చర్యపోయింది. తన మిత్రుడి దగ్గర ఏదో ఉపాయం ఉందని సంబరపడింది. మర్నాడు కాకి రాగానే తాబేలు తన దగ్గర ఉన్న తాడును తీసి కాకి కాళ్లకు తన డిప్పకు ముడేసింది. తర్వాత కాకితో, మిత్రమా, నువ్వు నీళ్లల్లో పడిపోకుండా బందోబస్తు చేశాను, ఇప్పుడు హాయిగా నా డిప్ప మీద కూర్చో, నేను నీటిపైన తేలుతూ చిరువంతా చూపిస్తాను అని అంది. దానికి కాకి ముచ్చట పడిపోయింది. కాకిని తన డిప్ప మీద కూర్చోబెట్టుకుని చెరువంతా తిరిగి మళ్ళీ చెట్టు దగ్గరికి తీసుకొచ్చింది తాబేలు. రెండు బాగా సంతోషపడ్డాయి. ఆ సంతోషంలో ఉండగానే తాబేలు కాకిని అడిగింది, రేపు నువ్వు నన్ను గాలిలో తిప్పాలి అని. అదెలా సాధ్యం అంది కాకి ఆశ్చర్యంగా. అది ఎలాగో రేపు చెబుతా కదా అంది గర్వంగా తాబేలు. మర్నాడు కాకి వచ్చే సమయానికి తాబేలు తాడుతో సిద్ధంగా ఉంది. కాకి ఉత్సాహంగా, ఏంటి మిత్రమా నీ ఉపాయం చెప్పు అని అడిగింది. ఏమీ లేదు, ఈ తాడు ఒకవైపు నీ మెడకు చుట్టి ముడేస్తాను, రెండో వైపున నా మెడకు చుట్టుకుంటాను, అంతే. నువ్వు పైకి ఎగరగానే నేను గాలిలోకి ఎగురుతా అంది తాబేలు నవ్వుతూ. కాకి భలే భలే అంది సంతోషంగా. తాడును కట్టుకోవడం అవగానే కాకి ఒక్క ఉదుటున గాలిలోకి ఎగరబోయింది. కానీ తాబేలు బరువు వల్ల అది వీలు పడలేదు. పైగా తాడు దాని గొంతుకి చుట్టుకుపోయింది, ఊపిరాడటం లేదు. కాకి బలంగా గుంచేసరికి తాబేలు గొంతుకు తాడు బిగుసుకుపోయింది. అది కూడా విలవిల్లాడటం మొదలుపెట్టింది.
తాడు విప్పుదామంటే పీటముడులు పడ్డాయి. ఎంత ప్రయత్నిస్తే అంత బలంగా రెండింటి గొంతుకులకు బిగుసుకుపోతోంది తాడు. కాకి నొప్పితో రెక్కలు టపటప కొట్టుకుంటుంటే కలుగులోంచి ఎలుక బయటకు వచ్చింది. పరిస్థితి అర్థం కాగానే చకచక తాడుని కొరికేసింది. తర్వాత వాటి గొంతులకు పడ్డ ముడులను కూడా కొరికేసింది. హమ్మయ్యా అంటూ రెండు ఊపిరి పీల్చుకున్నాయి. ఏంటి పిచ్చి పనులు, నేను రాకపోతే ఇద్దరు చచ్చేవాళ్ళు, ఇక నుంచి ఇలాంటివి చేయకండి అని చివాట్లు వేసి ఎలుక తన కలుగులోకి వెళ్ళిపోయింది. ఎలుక వెళ్ళిపోతుంటే తాబేలు కాకి దానికి నమస్కారం చేశాయి. ఎలా ఉంది కదా? బాగుంది కదా? ధన్యవాదాలు.
వెంకటేశ శ్రీరమణ శ్రీనివాస శ్రీరమణ పురుషోత్తమ హరి శ్రీరమణ తిరువెంకటగిరి శ్రీరమణ. వెంకటేశ శ్రీరమణ శ్రీనివాస శ్రీరమణ వెంకటేశ శ్రీరమణ శ్రీనివాస శ్రీరమణ తిరుమలవాస శ్రీరమణ భవభయనాశ శ్రీరమణ.
మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.